మనోహరాబాద్ మండల్ కల్కల్ గ్రామంలోని TSIIC industrial area road మార్గం చాలా అధ్వాన స్థితిలో ఉంది. కాబట్టి ఐలా ఉన్నతాధికారులు స్పందించి రోడ్డు మరమ్మతులు చేయాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు. రహదారి ప్రమాదాలు నివారించడానికి తగు చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు మరియు యువకులు TSIIC ఐలా అధికారులను కోరుతున్నట్లు మీడియా సమావేశంలో తెలియజేశారు. గ్రామ ప్రజలు మాట్లాడుతూ వర్షం పడితే రోడ్డు మార్గం గుండా గుంతలలో వర్షపు నీళ్లు నిలవడం వల్ల ప్రమాదాలు అధికంగా జరిగే అవకాశాలు ఉన్నాయని తెలిపారు. బ్లాక్ స్పాట్స్ను గుర్తించి ఒక టీంగా తయారయ్యి వాటిని విజిట్ చేసి ప్రమాదాలు ఏ విధంగా నివారించగలమో గుర్తించాలని, అదేవిధంగా తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు. అంతేకాకుండా రాత్రి వేళలో భారీ వాహనాలు తిరగడం వల్ల రోడ్డు దెబ్బతింటుందని, అందుకే ఇలా జరుగుతుందని తెలియజేశారు. రాత్రి సమయాల్లో చాప్టర్ వెనుక భాగంలో వచ్చే వ్యక్తులకు ముందు వాహనాన్ని గుర్తించలేకపోవడం వల్ల ప్రమాదాలు సంభవిస్తున్నాయని, అందుకు గాను ట్రాక్టర్లకు రేడియం స్టిక్కర్లు అతికించుకునే విధంగా వాహనదారులకు అవగాహన కల్పించాలని సూచించారు.
తోలుకాడ బాయ్. ఏ నేను ఒక్కనే ఏంది డ్యూటీ గురించి అడగనీకి వచ్చిండే. బాబాయ్ దగ్గరికి పోయినుండే, మాట్లాడినాం. నువ్వు ఇంత ఎడ్యుకేషన్ పెట్టుకొని గిల్ల చేస్తా ఏందని సార్లు అడుగుతారు. ఎడ్యుకేషన్ కదా బాయ్ మనం. అదే నువ్వు ఎడ్యుకేషన్ ఇది హెల్పర్గా ఏం వర్క్ వస్తావు నువ్వు, నువ్వు ఆ త్రూలో పోతేనే బెటర్ అని వాళ్ళు అంటారు. ఏడున్నావు బాయ్?